మహేష్ బాబుతో రాజమౌళి చేయబోయేది హాలీవుడ్ సినిమాని కొన్నాళ్లుగా చర్చ జరుగుతూనే ఉంది. అయితే దీనికోసం రాజమౌళి హైదరాబాద్ నుంచి హాలీవుడ్ కి వెళ్తారనుకున్నారంతా. కానీ అలా చేస్తే ఆయన రాజమౌళి ఎందుకు అవుతాడు చెప్పండి? సింపుల్ గా మహేష్ కోసం హాలీవుడ్ నే హైదరాబాద్ కు తెచ్చేస్తున్నారైనా. నిజమే, ఇప్పుడు రాజమౌళి విజన్ చూసి అంతా పిచ్చోళ్ళైపోతున్నారు. ఇండియన్ సినిమా తీసే స్థాయి ఎప్పుడో దాటిపోయారు జక్కన్న. ఇప్పుడు హాలీవుడే ఆయన టార్గెట్. మహేష్ బాబు సినిమాతోనే దీన్ని సాధ్యం చేయాలని చూస్తున్నారు. గతంలో ప్రభాస్ తో పాన్ ఇండియా చేసి బాలీవుడ్ ని ఇక్కడికి తీసుకొచ్చారు. ట్రిపుల్ ఆర్ తో హాలీవుడ్ టెక్నీషియన్స్ ని మెప్పించారు. మహేష్ సినిమాతో ఏకంగా హాలీవుడ్ ని హైదరాబాద్ కి తీసుకొస్తున్నారు. దీనికోసం 2000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తున్నారు రాజమౌళి. బాహుబలి 2 పార్ట్స్ కలిపి 400 కోట్లు పెట్టిన జక్కన్న 2400 కోట్లు వసూలు చేశారు. ఇక ట్రిపుల్ ఆర్ బడ్జెట్ 400 కోట్లయితే 1200 కోట్లు వచ్చాయి. ఇప్పుడు మహేష్ కోసం 3 రెట్లు ఎక్కువ బడ్జెట్ పెట్టిస్తున్నారు ఈయన. ఏదైనా హైదరాబాద్ నుంచే చేయాలన్నది జక్కన్న ప్రయత్నం. మహేష్ సినిమా కోసం ప్రతిసారి హాలీవుడ్ ఏం వెళ్తాంలే అని హైదరాబాద్ లోనే స్టూడియో నిర్మించే ఆలోచనలో ఉన్నారు రాజమౌళి.